హలో అందరికీ, welcome back to my channel. So వచ్చే నవరాత్రులకి స్పెషల్ స్వీట్స్, పిండి వంటలు చేస్తుంటాం కదా. సో అవన్నీ చేయాలి అంటే కావాల్సింది ఇంపార్టెంట్గా నెయ్యి. ఆ నెయ్యి ఎలా చేసుకోవాలి, ఇంట్లోనే ప్యూర్ నెయ్యి ఎలా చేసుకోవాలి అనే ప్రాసెస్ నేను ఇవాళ చూపిస్తున్నా. సో దానికోసం మనం, నేనైతే పాల మీద మీగడని ఒక టెన్ డేస్ నుంచి కలెక్ట్ చేస్తున్న మీగడ అది అది కొంచెం వేడి చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు అందులో ఒక స్పూన్ పెరుగేసి తోడు పెట్టేస్తా. అంటే మనం రెగ్యులర్గా పెరుగు ఎట్లా తోడు పెడతామో అట్లనే తోడేసి ఓవర్ నైట్ పెట్టేస్తా. సో నెక్స్ట్ డే మార్నింగ్కి అది గట్టిగా అయిపోతుంది కదా, వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. నేను మిక్సీలో చేస్తా, చాలామంది కవ్వంతో చిలికి కూడా చేస్తారు. కవ్వంతో చిలకకుండా నేను డైరెక్ట్ మిక్సీ జార్లో వేసి నెయ్యి చేస్తూ ఉంటా. సో అట్లా నేను తో పెరుగు తోడుకున్న తర్వాత వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసి అది కొంచెం చిల్ అయిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ హై స్పీడ్ మీద తిప్పితే మనకి ఒక ఫైవ్ మినిట్స్లో వెన్న అనేది సెపరేట్గా వచ్చేస్తుంది. సో అది అందులో వాటర్ పెట్టేసుకొని అందులో ఈ ఏదైతే సెపరేట్ అయిన వెన్న ఉంటుందో అందులో వేసేసి పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఇది చాలా రోజుల నుంచి మనం కలెక్ట్ చేస్తూ ఉంటాం కదా, స్మెల్ అదంతా వస్తుంటుంది. సో అందుకోసం అని చెప్పేసి ఈ మనం కలెక్ట్ తీస్తున్న సెపరేట్ అవుతున్న వెన్నని గిన్నెలో వాటర్ పెట్టుకొని అందులో వేసుకొని ఒక్కసారి వాష్ చేసేసి వాటర్ మొత్తం తీసేసి దాన్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. దగ్గరుండి సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. అడుగంటేస్తే దాని స్మెల్ కంప్లీట్ మారిపోతుంది. అది కొంచెం నెయ్యి సెపరేట్ సెపరేట్ అవుతున్న స్టేజ్లో తమలపాకులు యాడ్ చేసే నెయ్యి చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. సో ఎవరు ఏ ప్రాసెస్ ఫాలో అవుతారు అనేది కూడా కమెంట్ చేయండి. లాస్ట్కి ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత టీ స్ట్రైనర్తో వడగట్టేసి గ్లాస్ బాటిల్లో లేదంటే స్టీల్ కంటైనర్లో ఎందులోనైనా స్టోర్ చేసుకోవచ్చు. పక్కన నేను చూపిస్తుంది అంతకుముందు చేసిన నెయ్యి. వీడియో నచ్చితే please like, share and comment to my videos. Don't forget to subscribe my channel. Bye bye.